హాయ్ అండి, నమస్తే, welcome back to my channel Masth Fashion Guru అండి. Pure handloom Kota saris, dry wash అండి. వీవింగ్ మిస్టేక్స్లో అయితే వచ్చినాయి. సింగిల్ శారీ కాస్ట్ 2500 అండి. రెండు తీసుకుంటే 4,500 అయితే ఆఫర్ అయితే వస్తుంది. సో వీటిల్లో కొన్ని బార్డర్లెస్ వస్తున్నాయి అండి. బార్డర్ ఉన్న శారీస్ రావు, వచ్చినా ఒకటి అర వస్తాయి. ఇవి కూడా 10 బేళ్ళకి 20 చీరలు దొరికినాయి అంతేనండి. హాట్ కేక్ ఐటమ్, చాలా బాగుంటుంది ఐటమ్. వీవింగ్ మిస్టేక్ అని పేరుకే కానీ మాక్సిమం రావండి. ఇక్కడ చూడండి, ఈ ఐస్ బ్లూ శారీకి పైకి రా. ఐస్ బ్లూ శారీకి శారీ అంతా పైన బార్డర్ ఇచ్చాడు చూడండి, అటాచ్డ్ ఏనండి. బార్డర్ పైన ఎలానే వస్తుంది. మీరు ఏ శారీకి ఏ చేసినా కూడా బార్డర్ ఇలా కుట్టే వస్తుంది. అదేం తయారు చేసిందండి, వాడు డిజైన్ చేసింది, దానికి మనం ఏం చేయలేము. మీరు ఫ్రెష్లో కొనుక్కున్న ఈ డిజైన్ అలాగే వస్తుంది, ఓకేనా? శారీ మొత్తం కూడా మనకి ఇలా వస్తుందండి. ఐస్ బ్లూ శారీ ఇది నెమలి పింఛం డిజైన్లా ఉంటుందండి. Silver weaving leaf and gold weaving leaf రెండు కలిపి వస్తుంది. చాలా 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 బ్యూటిఫుల్ పీస్ అండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ పీసు. శారీ అసలు చాలా ఎక్సలెంట్ వస్తుందండి. బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకి రన్నింగ్ బ్లౌజ్ అయితే వస్తుంది. శారీ మొత్తం కూడా అండి, పైన అంతా కూడా బార్డర్, రన్నింగ్ బ్లౌజ్, హ్యాండ్ కి బార్డర్ అండి. క్లియర్ గా చూసుకోండి ఓవరాల్ శారీ మొత్తం ఇది. ఇంకొకటి, ఇది హైట్ 5'5" వరకే వస్తుందండి, అంతకు మించి అయితే రాదు. హైట్ 5'5" వరకు మాత్రమే వస్తుందండి. 5'4", 5'5" బిలో హైట్ ఉన్న వాళ్ళ వరకే తీసుకోండి. 5'6" వాళ్ళు కూడా తీసుకోవద్దండి, ఎందుకంటే పన్నా షార్టేజ్ ఉన్నప్పుడు దానికి నేను ఏం చేయలేను. అవంతే వచ్చినాయి ఫ్రెష్లో కూడా, ఇంకా సెట్ అంతేనండి. 5'5" is the height, last and final height. నచ్చితే స్క్రీన్ షాట్ చేసేసుకొని వాట్సాప్ చేయండి. 2500, 25 అండి, ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. బార్డర్లెస్ శారీస్లో మరొక బ్యూటిఫుల్ శారీ అండి. ఎంత బాగుందో చూడండి శారీ అయితే, చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంది. మొత్తం gold leaf and silver leaf రెండిటి కాంబినేషన్ అండి. ఫ్యాబ్రిక్ అయితే లైట్ వెయిట్ అండి, 200 గ్రామ్సే ఉంది. అండ్ ఇంకొకటి చెప్తున్నాను, this is the last and ever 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 last and final video of the stock అండి. ఈ స్టాక్ అయితే మాత్రం చాలా చాలా బాగుంది ఐటమ్ అయితే కనుక ఎవరైతే తీసుకోలేదో వాళ్ళందరూ తీసేసుకోండి. Pure handloom Kota saris, blouse and iktara border వస్తుంది. బ్లౌజ్ రన్నింగ్ అండ్ ఇక్తారా ప్లెయిన్ బార్డర్ వస్తుందండి. క్లాస్ మేడం, క్లాసీ పీపుల్స్కి బాగా ఇష్టమైనటువంటి కాంబినేషన్ అండి. క్లాసీ వాళ్ళకి బాగా నచ్చుద్ది ఈ ఐటము. నచ్చితే కనుక వెంటనే మెసేజ్ చేయండి, ఆర్డర్ అయితే బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ చీకు అండి, pure handloom Kota with iktara border అండి. ఇక్తారా mashru border, original piece madam, handloom item and leaf design, చీకు కలరు ఎంత బ్యూటిఫుల్ గా ఉందండి. మీకు ఏ పీస్ నచ్చితే ఆ పీస్ తీసుకోండి. సింగిల్ పీసే ఉంది, అసలు డబల్స్ అనేది లేదు. శారీస్ ఫైనల్ అయిన తర్వాతే పేమెంట్ చేయండి. మీ పాటికి మీరు పేమెంట్ చేసి అది మార్చి ఇది, ఇది మార్చి అది పెడితే మాత్రం నేను అమౌంట్ రిటర్న్ బ్యాక్ ఇవ్వను. ఎవ్రీ పేమెంట్ చెక్ చేస్తాను, తేడా వస్తే మాత్రం మొత్తాన్ని తీసుకెళ్లి కేసెస్ బొక్కలేస్తానండి, అందులో డౌట్ ఏం లేదు. ఇప్పటికే మమ్మల్ని బాగా హింసిస్తున్నారు.
అందులో మాత్రం తేడా చేయొద్దండి. పేమెంట్లు every payment calculated, every payment నేను చెక్ చేస్తాను. డౌట్ వస్తే మాత్రం మొత్తం మీ స్క్రీన్ షాట్స్ మీ అడ్రస్లతో సహా తీసుకెళ్ళి యూట్యూబ్లోను ఇన్స్టాగ్రామ్లో పడేస్తా, ఫేస్బుక్లో మీ ఫోటోలు ఐడెంటిటీ మొత్తం ఉంటుంది నా దగ్గర. ఎవరైనా సరే మీ దగ్గర డబ్బులుంటే కొనుక్కోండి, లేకపోతే వదిలేసేయండి. ఫేక్ చేయాలని చూస్తే మాత్రం నేనైతే ఒప్పుకోనండి. నెక్స్ట్ మేడం, ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ రామాంగోలో ఇక్తారా బోర్డర్. ఇది రామాంగో, ఇది బోర్డర్ ఇక్తారా. ఇక్తారాలో కూడా పటోలా, పటోలాలో కూడా గోల్డ్ వీవింగ్, సిల్వర్ వీవింగ్ అండి. మల్టిపుల్ కాంబినేషన్స్ వచ్చినాయి. ఫ్యాన్సీ అండి, ప్యూర్లీ బ్లాక్ శారీ. దాంట్లో కూడా gold weaving, silver weaving, diamond style design అయితే వచ్చింది. ఎంత బ్యూటిఫుల్ గా ఉంది మేడం శారీ అయితే, చాలా బాగుంది. బ్లౌజ్ అయితే ఇలా బుట్టాల బ్లౌజ్ వస్తుందండి. బ్లాక్ కలర్ కాంబినేషన్ గోల్డ్ వీవింగ్ తో నచ్చంగా హ్యాండ్ కి ఇలా simply classy and elegant rich look ఉన్నటువంటి బార్డర్ అయితే వస్తుంది. శారీ కాస్ట్ 2 మాత్రం 4-5 అయితే వచ్చేస్తుంది. నచ్చితే కనుక వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి మేడం, ఆర్డర్ అయితే బుక్ చేసుకోవచ్చు. కోటాల వరకు అండి, కోటా శారీస్ వరకు 2 శారీస్ తీసుకుంటే 4-5. ఆ ఇక్తారాస్ పాసిబిలిటీ అవ్వాలి, మా వాళ్ళు మీ వీడియోలో మిక్స్ చేసేసారు మేడం. ఇక్తారాలు 2-5 కోటాల వరకు మాత్రమే 2 తీసుకుంటే 4-5. అది కూడా మొన్న అనౌన్స్ చేశాం కాబట్టి దాని మీదే స్టిక్ ఆన్ అయి ఉన్నాను. నెక్స్ట్ అండి, red colour pure handloom Kota iktara mashru border వస్తుందండి. Red colour sari, so beautiful madam sari అయితే మాత్రం. అండ్ బ్లౌజ్ వచ్చేటప్పటికి రన్నింగ్ బ్లౌజ్, హ్యాండ్ కి బార్డర్ వస్తుంది. సేమ్ డిజైన్ అండి. శారీ చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా అయితే వస్తుంది. మీకు ఏ శారీ నచ్చితే ఆ శారీ సింప్లీ స్క్రీన్ షాట్ చేసేసుకొని నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి మేడం, ఆర్డర్ అయితే బుక్ చేసుకోవచ్చు. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి, ఎంత బ్యూటిఫుల్గా అంటే అంత బ్యూటిఫుల్గా ఉందండి శారీ అయితే. శారీ కాస్ట్ 2500 అండి, 2500 మేడం, ఫ్రీ షిప్పింగ్. రెండు తీసుకుంటే 4-5 వస్తుంది, ఓన్లీ కోటాల వరకు మాత్రమే. Next madam, purple colour sari, ఇది బాగుంది శారీ అయితే, ఫ్లవర్ డిజైన్ అయితే వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు రన్నింగ్ బ్లౌజ్ అండి, హ్యాండ్కి ఇలా బార్డర్ వస్తుంది, బ్లౌజ్ మీద కూడా బుట్టాలు వస్తుంది. శారీ చాలా బాగున్నాయండి, చాలా చాలా బాగున్నాయి. ఆషాఢంకి అద్రిపోయేటువంటి స్టాక్ అండి, లేటెస్ట్ మేడం, కొత్త కొత్త వెరైటీస్, చాలా లేటెస్ట్ కలెక్షన్స్ అయితే వచ్చేసినాయి. షాప్కి వచ్చి ఇవైతే ఉండవు మేడం, ఈ ఐటమ్ అయితే లేదు, దీనికోసం అయితే షాప్కి అయితే విజిట్ చేయొద్దు. వేరే కావాలంటే చాలా ఉన్నాయి, రండి షాప్కి అయితే. ఈ కోటాల కోసం అయితే రావద్దు. నెక్స్ట్ మేడం, పింక్, సేమ్ డిజైన్లో పింక్ కాంబినేషన్ వస్తుంది. బ్లౌజ్ బుటాలు, బార్డర్ హ్యాండ్కి బార్డర్ ఏం రాలేదు, మష్రూ ఇక్తారా బార్డర్ అయితే ఇచ్చారు. శారీ కాస్ట్ 2500 అండి, 2500కి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉంది. నచ్చితే వెంటనే మెసేజ్ చేయండి, ఆర్డర్ కావాలనుకుంటే బుక్ చేసుకోవచ్చు. Sari cost. Next madam, ice blue, నెక్స్ట్ శారీ అండి, ఐస్ బ్లూ శారీ. ఎంత బాగుందో చూడండి.
ఏది మ్యాచ్ చేసుకోవాలి?
నెక్స్ట్ శారీ అండి, ఐస్ బ్లూ శారీ. శారీ ఓవరాల్గా ఇది అండ్ బ్లౌజ్ మీద బుటాలు వస్తుంది. సింగిల్ పీసే ఉంది, ఫాస్ట్గా చూడండి మేడం. దాదాపు అరే నిన్న ఒక్కరోజు ఎన్ని మెసేజ్లు వచ్చినాయి? ఒక 1000 మెసేజ్లు వచ్చినాయా?
వచ్చినాయి.
థౌజండ్స్లో ఉన్నాయండి మెసేజ్లు అయితే. 1000 పైన మెసేజ్లు ఈ ఒక్క వీడియోకి వచ్చినాయి మేడం. స్టాక్ లేదు. నేను మాత్రం ఏం చేస్తానండి, రిప్లై ఇవ్వలేదు. నిన్న పొద్దున పెట్టాను, నిన్న మధ్యాహ్నం పెట్టాను అంటే ఇదిగోండి ఆన్లైన్కి 3 ఫోన్లు వాడుతున్నాం, 3 వాట్సాప్ చాట్లు వాడుతున్నాం. స్టాక్ లేని ఎవరేం చేస్తారు? ఈ పోనీ ఏమన్నా సజెస్ట్ చేసామా? ఆహా కాదు, వీడియోలో పెట్టిందే కావాలి. ఇంకా నేనేం చేయాలి? సో నెక్స్ట్ అండి, బ్లూ కలర్ కాంబినేషన్, గోల్డ్ స్ట్రైపింగ్ అయితే వస్తుంది. ప్యూర్ కోటా లీఫ్ డిజైన్ చాలా బాగుంది మేడం. ప్లెయిన్ బ్లౌజ్, హ్యాండ్కి ఇలా బార్డర్ వస్తుంది. 25 అండి శారీ కాస్ట్. 2 శారీస్ తీసుకుంటే 4500కి వస్తుంది. 2 శారీస్ తీసుకుంటే 4500కి వస్తుంది. ఈ వీడియో కూడా అర్జెంటుగా రిలీజ్ చేసేస్తున్నానండి. సో కావాలి అనుకున్న వాళ్ళు వెంటనే ఫాస్ట్గా తీసేసుకోండి. నెక్స్ట్ మేడం, ఇది రా మ్యాంగో. ఈ స్టైల్, ఈ ఫ్యాబ్రిక్ రా మ్యాంగో, దానికి ఇక్తారా బార్డర్ వచ్చిందండి. సూపర్ ఉంది మేడం పీస్ అయితే మాత్రం, అల్టిమేట్ శారీ, అసలు చాలా బాగుంది. సింగిల్ శారీ కాస్ట్ 25కి వచ్చేస్తుంది. బ్లౌజు దీనిలో మొడాల్ సిల్క్ డిజైన్ కనిపిస్తుందా? సెల్ఫ్ డిజైన్, సెల్ఫ్ ఇచ్చాడండి. మోడాల్ సిల్క్ డిజైన్ అయితే శారీ బోర్డర్ లో కూడా వచ్చింది.
ఆల్మోస్ట్ 2000
అది కాకపోతే ఆ డిజైన్ అనేది సెల్ఫ్ ఇచ్చాడు, పైకి ఇవ్వలేదు. ఐటమ్ అయితే చాలా బాగుందండి. 2500 పడుతుంది మేడం శారీ కాస్ట్. నచ్చితే కనుక వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఆర్డర్ కావాలనుకుంటే బుక్ చేసేసుకోవచ్చు, ఫాస్ట్గా మెసేజ్ చేయండి మేడం. కొంచెం ఒక్క శారీ కోసం అండి 100 మెసేజ్లు పెడుతున్నారు ఒక్కళ్ళే. Hi hi dot dot hello hello hello, ఇక ఎత్తి నాకు వదలట్లా, ఇక ఫోన్లు కాదు మెసేజ్లు.
అవి 1800.
నెక్స్ట్ మేడం ఇక్తారా, ఇక్తారా శారీ అండి.
మీరు ఇప్పుడు మీరు 1800 తీసుకోవాలి
ఇలా స్ట్రెప్పింగ్ వస్తుంది 1 by 1.
అలా
బార్డర్ చూడండి, అసలు బార్డర్ అయితే హైలైట్ అండి. సింప్లీ సూపర్ ఉంది మేడం బార్డర్ కానీ, అండ్ పళ్ళులో ఇలా మనకి ఈ డిజైన్ కానీ, స్ట్రైప్ డిజైన్ కానీ, టాజిల్స్ వేయించుకోండి మల్టిపుల్ కలర్స్ తోటి. పింక్ అండ్ ఐస్ బ్లూ కాంబినేషన్తో మంచిగా టాజిల్స్ వేయించుకోండి అండి. చాలా బాగుంటుంది అసలు ఐటమ్, చాలా అంటే చాలా బాగుంటుంది. బ్లౌజ్ వచ్చేటప్పటికి ప్లెయిన్ బ్లౌజ్ అండి. బ్యూటిఫుల్ మేడం శారీ అయితే మాత్రం ఎంత బాగుంది అంటే కనుక అంత బాగుంది. శారీ కాస్ట్ వచ్చేటప్పటికి only for the pricing of 2500 అండి, 2500. కావాలి అనుకుంటే కనుక వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఆర్డర్ కావాలనుకుంటే బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మేడం ఇందులోనే బ్లాక్ 25 మేడం ఈ శారీస్ కాస్ట్ ఏదైనా సరే. ఎంత బాగుందో చూడండి, డబా డీర్ డిజైన్. బ్లౌజ్ వచ్చేటప్పటికి బుటాల బ్లౌజ్ అండి. ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే అంత బ్యూటిఫుల్గా ఉంది ఐటమ్. చాలా అంటే చాలా బాగా వచ్చింది. నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ చేసేసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి మేడం. ఆర్డర్ కావాలనుకుంటే బుక్ చేసుకోవచ్చు. అల్టిమేట్ ఉందండి కలెక్షను. నిన్న ఈ డిజైన్ చాలా మంది అడిగారు, పర్టికులర్గా ఇక్తారాలో పైతిని.
ఇక్తారాస్లో పైతిని అండి. ఇది కూడా మనకి 2500కి వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి బుటాలు, గోల్డ్ వీవింగ్, యాంటిక్ గోల్డ్ అండి. గోల్డ్లో కూడా మనకి శారీ చాలా బాగుందండి, చాలా అంటే చాలా బాగుంది. నెక్స్ట్ ఇందులోనే మనకి ప్యూర్ హ్యాండ్లూమ్ కోటాలోనే బ్లూ కలర్ శారీ మేడం. కోటాలోనే blue colour sari. Last and final video, ఫాస్ట్గా తీసుకోండి. బ్లౌజుల మీద బుటాలు వస్తాయి, బ్లౌజ్ మీద బుటా వస్తుంది, బోర్డర్ ఏం రాదు. బోర్డర్ హ్యాండ్కి వస్తుంది. ఇదిగోండి హ్యాండ్కి, ఇదిగోండి బార్డర్, సారీ ఓకే హ్యాండ్కి బార్డర్ వచ్చింది. సారీ చూసుకోలేదండి ఇందాక డిజైన్, హ్యాండ్కి బార్డర్ వచ్చింది. 2500 పడుతుంది మేడం కాస్ట్ వచ్చేటప్పటికి. నచ్చిన వాళ్ళు వాట్సాప్ చేయండి, వెంటనే పేమెంట్ కూడా ఇస్తాము. ఐటమ్ చాలా బాగుంది. నెక్స్ట్ మేడం లావెండర్ కలర్, ఇది ఎంత బాగుందండి డిజైన్ అసలు, మంచి ఫ్యాన్సీ అండి. Pastel colour, tone to tone colour combination madam. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ లీవ్ డిజైన్ వచ్చింది. బ్లౌజ్ ప్లెయిన్, హ్యాండ్కి బార్డర్, బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. ఇదిగోండి బార్డర్కి హ్యాండ్స్కి ఇలా బార్డర్ అయితే వస్తుంది. 25కి వచ్చేస్తుంది మేడం. ప్యూర్ హ్యాండ్లూమ్ కోట, అసలు మెత్తగా సాఫ్ట్గా ఎంత బాగుందనండి క్వాలిటీ అయితే మాత్రం. Dry wash madam, classy peoples, lecturers వీళ్ళందరికీ చాలా బాగుంటుంది. ఏజ్డ్ పర్సన్స్ బాగుంటుంది, బిలో ఏజ్ వాళ్ళకి బాగుంటుంది, అందరికీ బాగుంటుంది. కోటాలోనే అనదర్ పర్పుల్ కలర్ కాంబినేషన్ అండి. శారీ ఓవరాల్గా ఈ విధంగా డిజైన్ అయితే వచ్చింది. Excellent piece madam, excellent piece. Item చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇందులోనే మనకి పింక్ అండి, పింక్లో డిజైన్స్ వచ్చింది. అండ్ పర్పుల్లో కూడా మనకి డిజైన్స్ అయితే వచ్చినాయి. సో శారీస్ కావాలనుకున్న వాళ్ళు వెంటనే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. 2500కి వస్తుందండి, 2500. Next madam pink colour sari. Sari అంతా కూడా మనకి ఈ విధంగా డిజైన్ వస్తుంది. హ్యాండ్కి ఇలా బార్డర్ వస్తుంది. 25, 2 శారీస్ తీసుకుంటే 45కి వస్తుంది. పేస్టల్ కలర్ శారీ మేడం. ఏది నచ్చితే అది వాట్సాప్ చేయండి. ఖచ్చితంగా లైక్ చేసి కామెంట్స్ పెట్టండి. మొన్న కామెంట్స్ చేసిన వాళ్ళందరికీ కూడా thank you so much అండి. మీరు చాలా బాగా నన్ను సపోర్ట్ చేస్తారు, అది నాకు తెలుసు ఆ విషయము. ఎందుకంటే నేను ఏ అప్డేట్ ఇచ్చినా కూడా ప్రతి వీడియోకి లైక్ చేసి కామెంట్స్ పెడతారు. మీ వాల్యుబుల్ టైం 5 మినిట్స్ కేటాయించినా అది కేటాయించినట్టేనండి. లైవ్ చేయడానికి అవ్వదు. ఇప్పుడు లైవ్ చేశాను అనుకోండి, ఆ లైవ్ చాలా మంది చూడరు, అదే వీడియో అనుకో చూస్తారనే నేను అది లైవ్ అయితే ఈ స్టాక్ వరకు పెట్టలే. లైవ్ పెట్టమని అడిగారు కానీ నేను పెట్టలేదు. Blouse plain, orange colour combination అండి. So thank you so much అండి. లైక్ చేసి కామెంట్స్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా వీడియోకి అయితే కామెంట్ చేయండి. మీరు ఎంత బాగా లైక్ చేసి కామెంట్ చేశారో చూసారా, వ్యూస్ ఎంత మందికి సజెస్ట్ అయినాయో. స్టాక్ లేదండి, అలా అలా ఉండాలండి, హార్ట్ కేక్ లాగా అయిపోవాలి. నెక్స్ట్ మేడం ఇది చూడండి, ప్యూర్ కోట. అబ్బా ఎంత బాగుందండి అసలు, వాటర్ యాపిల్ గ్రీన్కి కింద బోర్డర్ వచ్చిందండి. బోర్డర్ అటాచ్ అది అలాగే ఇచ్చాడు, దాన్ని ఎవ్వరు ఏం చేయలేరు. లాస్ట్ వరకు బార్డర్ వస్తుంది. బార్డర్ ఉంటేనే బాగుంటుంది.
కాంట్రాస్టా?
కొంచెం హైట్ అండ్ పర్సనాలిటీ ఉన్న వాళ్ళకి బార్డర్ ఉన్న శారీసే తీసుకోండి. బ్లౌజ్ ఇట్లా కాంట్రాస్ట్ ఇచ్చాడండి, చాలా బాగుంది అసలు ఐటమ్ అయితే మాత్రం సింప్లీ సూపర్ అండి. కాంట్రాస్ట్ ఇచ్చారు. కోటాలు ఎంత లైట్ వెయిట్ మేడం అసలు ఐటమ్, ప్యూర్ బనారసి ఐటమ్ అండి. కాస్ట్ వచ్చేటప్పటికి 25,000, రెండు తీసుకుంటే 4,500 అయితే ఇస్తాను. నెక్స్ట్ మేడం ఇది చూడండి అసలు పర్పుల్ కలర్ కాంబినేషన్ అండి. శారీ ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. బ్లౌజ్ ప్లెయిన్ వస్తుందండి, బార్డర్ వస్తుంది హ్యాండ్ కి. అండ్ నెక్స్ట్ అండి గోల్డెన్ ఎల్లో కలర్ కాంబినేషన్. అసలు చాలా అంటే చాలా అందంగా ఉందండి శారీ అయితే మాత్రం, చాలా చాలా బాగుంది sari. Beautiful sari madam, beautiful sari. Blouse ఇలా బుటాలు వస్తుంది, హ్యాండ్ కి బార్డర్ వస్తుంది. 25 madam, 25 single sari cost 25. ఓకేనా? అందరూ రెండు తీసుకున్నారండి. ఆఫర్లు అంటే మన వాళ్ళు అసలు ఎగ్గ రాస్తారు అలాగా. అందరూ రెండు రెండు శారీస్ తీసుకున్నారండి. ఆఫర్ ఇచ్చాము, అందులోనే బిగ్గెస్ట్ ఆఫర్ ఇచ్చాము. ఎంత బాగుందో చూడండి ఐటమ్. పింక్ కలర్ కాంబినేషన్లో లీవ్ డిజైను. సో అన్ని కలర్స్ అన్ని కూడా మంచి మంచి కలర్స్ అండి, మీ ఫేవరెట్ కలర్స్. ఐటమ్ అయితే లేదు, దాదాపు 30 శారీస్ ఇచ్చాను ఈ వీడియోలో. రెడ్ కలర్ శారీ ఏది ఉంటే ఏది దొరికితే అది తీసుకోండి, ఓకేనా? ఏ ఐటమ్ దొరికితే ఆ ఐటమ్, ఏ కలర్ కాంబినేషన్ దొరికితే అది తీసుకోండి. ఐటమ్ దొరకడమే చాలా కష్టంగా ఉంది, లేదు ఐటమ్ దొరకదు, కొంచెం టైం టేకెన్ అండి. ఐటమ్ బయటికి రిలీజ్ అవ్వడానికి కొద్దిగా టైం పడుతుంది. నెక్స్ట్ మేడం కోటాలో ఇంకొకటి బ్లూ సూపర్ ఉంది మేడం, సిరా బ్లూ, చాలా బాగుంది కలర్ కాంబినేషన్. ఓన్లీ 2500 అండి. రెండు తీసుకుంటే 4,500 వస్తుంది. ఖచ్చితంగా లైక్ చేయండి. కొత్తగా చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. బెల్ ఐకాన్ యాక్టివేట్లో పెట్టుకోండి. నెక్స్ట్ పీస్ మేడం, ఈ శారీ చూడండి, పైన అంతా కూడా బార్డర్ వచ్చింది, ఫ్యాన్సీ పేస్టల్ కలర్, లాస్ట్ వరకు బార్డర్ ఇచ్చారు. బ్లౌజ్ ప్లెయిన్ అండి, హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. Only sari cost 25 madam, 25. రెండు తీసుకుంటే 4,500, రెండు తీసుకుంటే కోటాల వరకు 4,500కి వచ్చేస్తుంది. కోటా శారీస్ వరకు ఆఫర్స్ ఇచ్చాము, ఇంకా అంతకన్నా తక్కువ ప్రైస్కి రాదు మేడం. మీరు కూడా నా ప్లేస్లో ఉండి అర్థం చేసుకోండి. Ice blue sari madam, ice blue sari చాలా బ్యూటిఫుల్గా ఉందండి శారీ అయితే మాత్రం, చాలా అంటే చాలా బాగుంది. సూపర్బ్ ఉంది మేడం పీస్ అయితే, సూపర్బ్ అంటే సూపర్బ్ ఉందండి. నచ్చితే వెంటనే మెసేజ్ చేయండి, ఆర్డర్ కావాలనుకుంటే బుక్ చేసుకోవచ్చు. Next last and final piece, beautiful collections అండి. లాస్ట్ అండ్ ఫైనల్ పీసు. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.